కొన్ని అవకాశాలు మనకు ఎదురుగా వస్తాయి. వాటిని తెలివిగా దక్కించుకోవాలి. కృషి, పట్టుదల, విశ్వాసం, ధైర్యం మన ప్రయత్నానికి తోడవ్వాలి. జీవితంలో ప్రతిసారి అవకాశాలు తమంతట తాముగా మన చెంతకు చేరవు. అన్వేషించాలి, సృష్టించాలి. వేలు వంచనిదే వెన్న అయినా దక్కదని గ్రహించాలి. అనుభవాన్ని, తెలివిని, శక్తిని ఉపయోగించుకుని గడ్డి పోచలను సైతం బలమైన పలుపుతాడుగా మార్చుకోవాలి. కొంతమంది నిండుగా మనసారా నవ్వుతూ హాయిగా జీవిస్తూ చలాకీగా కనిపిస్తారు. జీవితాన్ని హుందాగా గడిపేస్తుంటారు. చాలామందిలో లేనిది వారిలో ఉన్నది ఏంటని పరిశీలిస్తే ఒక అద్భుత విషయం బయటపడుతుంది. అందం, ధనం, హోదా, అధికారం, ఆస్తిపాస్తులు ఇవేవి వారి ఆనందానికి కారణం కావు. వారిపైన వారికున్న నమ్మకం, అదే ఆత్మవిశ్వాసం. ఏ ప్రలోభాలకు లొంగని స్వభావం వల్ల మనిషి ఆత్మవిశ్వాసాన్ని పొందుతాడు.